ఇక ధీరజ్ రామరాజు కాళ్ళ దగ్గర కూర్చొని, నాన్న మీరు నన్ను అర్థం చేసుకొని దగ్గరకు తీసుకుంటారు అనుకునే లోపు నా జీవితంలో ఏదో ఒక సమస్య ఎదురవుతూనే ఉంది. నన్ను క్షమించండి నాన్న, ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని బ్రతిమాలుతూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం వినకుండా లేచి వెళ్ళిపోతూ ఉండగా చంటి దగ్గరకు వెళ్ళి, నాన్న మీరు ఎవరి ముందైతే గర్వంగా తలెత్తుకోవాలి అనుకున్నారో వాళ్ళ ముందే మీరు తలదించుకునే విధంగా చేస్తున్నాను, దయచేసి నన్ను క్షమించండి నాన్న అని అంటూ రామరాజు భుజం మీద తలవాల్చి, ప్లీజ్ నాన్న నన్ను అర్థం చేసుకోండి, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి, ఇక జీవితంలో మీకు ఒక్క మాట కూడా తీసుకురాను. మీరు ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడుతుంటే నా ప్రాణం పోతున్నట్టుంది, మీరు ఇలా బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, రండి నాన్న దయచేసి రండి అని ధీరజ్ బ్రతిమాలతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. సాగర్, చందు, తిరుపతి ముగ్గురు చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు తెలియక చేస్తే పొరపాటు అంటారు, కానీ తెలిసి చేస్తే నమ్మక ద్రోహం అంటారు. నువ్వు నాకు నమ్మక ద్రోహం చేసావురా. 25 ఏళ్ల నుంచి నన్ను ఎవరైతే అవమానిస్తూ ఉన్నారో వాళ్ళ ఇంటి పిల్లనే చేసుకుని వచ్చి నాకు మరింత అవమానాలు అయ్యేలా చేస్తున్నావు. అప్పుడు నేనేమనుకోవాలరా? నిన్ను దగ్గరికి తీసుకుందాం అని ప్రతిసారి అనుకునే లోపు ఏదో విధంగా చేస్తున్నావు. నువ్వు ప్రేమగా నాకు షర్ట్ ఇచ్చావు, వేసుకున్నాను. నిన్ను ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి అనుకునే లోపే ఇలా చేస్తున్నావు, ఏమనుకోవాలరా నేను అని రామరాజు అడుగుతూ ఉంటాడు. నా కర్మ నాన్న, నా కర్మ, అదంతా నా కర్మ, ఏం చేస్తాను, నాకు తెలియకుండానే నా జీవితంలో అలా జరిగిపోతున్నాయి, నన్ను క్షమించండి నాన్న అని ధీరజ్ అడుగుతూ ఉంటాడు. నీ కర్మ కాదురా, నీలాంటి కొడుకును కన్నందుకు నాది కర్మ. ప్రతిసారి నన్ను అవమానపాలు చేస్తూనే ఉన్నావు, ఇలా చేస్తున్నందుకు ఇప్పుడు మనిషిని మాత్రమే మిగిలాను, ఇక ఈ మనిషిని కూడా మిగలనివా అని రామరాజు మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న ధీరజ్ షాక్ అవుతూ ఉండగానే రామరాజు అక్కడి నుంచి కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ నాన్న నాన్న అని పిలుస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు.